వర్షాల వరదలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న జిల్లేడుపేట గ్రామ ప్రజలకు ఆహార సహాయం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆదేశానుసారం మండల అధికారులు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సమయంతో ఆహారం పంపిణీ. పాతపట్నం నియోజకవర్గం హీరా మండలం జిల్లేడుపేట గ్రామంలో వరద ప్రభావంతో ఇబ్బంది ఎదుర్కొంటున్న ప్రజలకు ఆహారం అందేలా చర్యలు తీసుకున్నారు. స్థానిక శాసన సభ్యులు మామిడి గోవిందరావు ఆదేశానుసారం మండల అధికారులు ఎన్డీఆర్ఎఫ్ సహాయక సిబ్బంది సమయంతో బాధితులకు తక్షణ సహాయం అందించారు. వరద ప్రభావిత ప్రజలకు అవసరమైన సహాయం అందే వరకు తగిన చర్యలు కొనసాగుతాయని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజలకు భరోసా ఇస్తూ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నవారు ధైర్యంగా ఉండాలి, ఎవరు అధైర్యపడవద్దు. ప్రభుత్వం మరియు అధికారులు అన్ని విధాలుగా మీ ముందుకు వచ్చి సహాయక చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
నేను ఆర్ఐ మాట్లాడుతున్నాను. మీ నీటి యువతలు కదా ఉన్నారు. రా రామినాయుడు గారు ఉన్నారా? మరి అతను ఫోన్ నెంబర్ ఎవరు ఉన్నారు అక్కడ? అలా కాదమ్మా, అక్కడ మరి ఎవరు ఉన్నారు యువతల?